హాయ్ అండి, అందరూ నమస్కారం. సో ఈరోజు నాకు ఒక చిన్న స్పెషల్ డే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో దీనికి కారణం అయితే ఖచ్చితంగా మీరే. సో నా ఛానల్ని చూసిన వ్యూవర్స్కు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లకు ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ వల్లనే నా ఛానల్ ఇప్పుడు మానిటైజేషన్ అయితే అయిపోయిందనమాట. యాక్చువల్గా చెప్పాలంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నాకు యూట్యూబ్ గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి, అది ఎలా క్రియేట్ చేయాలి, అంటే యూట్యూబ్ ఎలా వర్కౌట్ అవుతుంది అనే విషయం గురించి నాకేమీ తెలీదు. చెప్పండి, నాకు జీరో నాలెడ్జ్ అనమాట. సో నేనైతే యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను అనమాట. ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి అనేది సెర్చ్ చేశాను. అదేవిధంగా ఇంకా కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని సలహాలు కూడా తీసుకున్నాను. సో మొత్తానికి నాకు తెలిసింది ఏంటంటే యాక్చువల్గా ఒక యూట్యూబ్ ఛానల్ ఒక మానిటైజేషన్ ఆ ప్రాసెస్ వరకు రావాలి అంటే కనీసం ఒక 6 నెలల టైం అయితే పడుతుంది అని కొంతమంది అన్నారు. కొంతమంది అయితే 1 year పట్టచ్చు, లేకపోతే 2 years కూడా పట్టచ్చు. అంటే ఇదంతా నీ పైన బేస్ అయి ఉంటుంది. అంటే నువ్వు ఇచ్చే కంటెంటు, క్వాలిటీ, కన్సిస్టెన్సీ, ఈ మూడింటి పైన అయితే నీ ఛానల్ ఎంతలోపు మానిటైజేషన్ అవుతుంది అనేది నీ పైన డిపెండ్ అవుతుంది. సో దీన్ని నువ్వు కరెక్ట్గా మెయింటైన్ చేస్తే అదే దాని డిపెండ్స్ అనమాట. అది మానిటైజేషన్ అవ్వడానికి అంత టైం పడుతుంది అట్లా అన్నారు. సో నేను కూడా ఏదో అనుకున్నాను, సరే ఇంకా మనకు ఏది తెలీదు, జీరో నాలెడ్జ్ కాబట్టి మనం జీరో నుంచి స్టార్ట్ చేయాలి. అందుకని నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. 1 year లోపల ఎట్లయినా కానీ నా ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఇంకొక నాలో ఉండే డ్రాబ్యాక్ ఏంటంటే నాకు స్పీకింగ్ అంటే నేను ఒక గుడ్ స్పీకర్ అయితే ఖచ్చితంగా కాను. నాకు ఫియర్, చాలా ఎక్కువ ఫియర్ ఉండేదన్నమాట. అదే కాకుండా తడబాటు అనమాట. తడబాటు అంటే ఇప్పటికీ ఆ తడబాటు అనేది ఉంది. ఆ ఫియర్ కెమెరా ముందు కూర్చొని చెప్పాలంటే చాలా ఫియర్ అనమాట. నేను స్టార్టింగ్లో చేసిన ఒక ఇంట్రో వీడియో, నా ఇంట్రో వీడియో అనమాట, ఒక 2 minutes కూడా ఉండదు. యాక్చువల్గా ఆ వీడియోని నేను చేయడానికి నాకు 2 days time పట్టిందనమాట. దానికి ఒక స్క్రిప్ట్ రాసుకుని పక్కకి వెళ్ళి బాగా ప్రాక్టీస్ చేసిన. ప్రాక్టీస్ చేసి మళ్ళీ కెమెరా ముందు వచ్చేసరికి భయము, ఆ భయంతో తడబాటు, ఆ తడబాటుతో బ్రేక్ అయ్యేది. సో అలా నాకు 2 days పట్టింది అనమాట ఆ ఒక చిన్న వీడియో చేయడానికి. సో ఇంకా ఎలాగైనా కానీ ఇంకా ఇది ఈ ఫీల్డ్లో దిగాను కాబట్టి ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ప్రాక్టీస్ చేశాను. బాగా ప్రాక్టీస్ చేశాను అనమాట. చేస్తే చెప్పాలంటే స్టార్టింగ్లో నాకు ఒక 4 minutes 5 minutes video చేయాలంటే నాకు దాదాపు 4 hours పట్టేదనమాట. 3 నుంచి 4 hours అనమాట ఒక వీడియో. అంటే ఆ మధ్యలో గ్యాప్ రాకుండా కంటిన్యూగా అలా చెప్పడానికి. సో అలా ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చానమాట. ఇప్పటికైతే ముందరితో పోలిస్తే కొంతవరకు బెటర్ అని నాకు అనిపిస్తుంది అనమాట.
సో కాబట్టి ఇంకా నేను ఏదైతే చెప్పానో, అంటే నేను చెప్పే విధానము, నేను ఇచ్చే కంటెంట్, నేను ఇచ్చే క్వాలిటీ అంత గొప్పగా ఉందని అయితే నేను అనుకోను. సో నాకు ఉన్న దాంట్లో, నాకు తెలిసిన దాంట్లో, నాకున్న పరిజ్ఞానం, నాకున్న జ్ఞానంతో, నాకున్న నాలెడ్జ్తోనే నేను ఎంతో కొంత అయితే మీ ముందుకైతే పెట్టాను. సో అది మీకు కూడా ఎంతో కొంత నచ్చింది. ఆ నచ్చడంతోనే చాలామంది అంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అట్లే వ్యూవర్స్ అంటే ఒక ఛానల్ మానిటైజేషన్ కావాలంటే 4000 అవర్స్ వాచ్ అవరు ప్లస్ 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే కావాలంట. అదైతే ఖచ్చితంగా అంటే అది వచ్చింది. ఇంకా 4000 వాచ్ అవర్స్ అంటే నాకు ఒక నెలలోపు వచ్చేసింది అనమాట. ఈ సబ్స్క్రైబర్స్ కొంచెం డిలే అయింది. సో మొత్తానికి నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయింది. సో ఈ ఎన్ని రోజులకి అయింది అంటే యాక్చువల్గా ఇదంతా ఈ ప్రాసెస్ అంతా జరగడానికి 2 నెలల టైం పట్టిందనమాట. జస్ట్ 62 days అనమాట. 62 రోజుల్లోనే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందనమాట. సో ఇది నేను కొంచెం ప్రౌడ్గానే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఎర్లీగా అంట. ఇది నాకు కొంతమంది ఇంకా తెలిసిన యూట్యూబర్స్ కూడా చెప్పారు, చాలా తొందరగా నీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అట్లని. సో నాకు కూడా తెలీదు ఇంత త్వరగా అవుతుందని, కానీ అది మీ వల్ల అది అయింది కాబట్టి ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక ముందు కూడా నాకు మీ సపోర్ట్ కావాలని, మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.